Welcome to B six News. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రం భువనగిరిలో వసుంధర టాకీస్ థియేటర్లో బద్మాస్ సినిమా యాదాద్రి భువనగిరి జిల్లా ముద్దుబిడ్డ చేగూరి శంకర్ తొలిసారిగా దర్శకత్వం వహించి గ్రామీణ నేపథ్యంలో గ్రామాలలో ఉండే యువకులు వారి స్వభావాలు కళ్లకు కట్టినట్టుగా హాస్యాస్పదంగా చిన్నలు పెద్దలు కుటుంబ సమేతంగా కలిసి చూసే విధంగా సినిమాను తీసినందుకు చేగూరి శంకర్ను కొనియాడారు. చూసిన ప్రతి ఒక్కరూ సినిమా సూపర్ హిట్ అంటూ దీనిని చూసిన వారు ఒక పది మందికి చెప్పి వారు మరొక పది మందికి చెప్పి ఈ సినిమాను విజయవంతం చేయవలసిందిగా కోరారు.
ఉంది. విలేజ్ ఓరియంటెడ్ మూవీ అది. టూ టూ అవర్స్ చాలా నవ్వుకున్నాం. ప్రతి ఒక్క సీన్ బాగుంది. స్పెషల్గా మహేష్ అన్న యాక్టింగ్ బాగుంది. ఇంకా వచ్చేసి అన్న కో యాంకర్ ఆయన కూడా చాలా బాగా చేశాడు.
ఇలా ముఖ్య విశేషాలు ఏమున్నాయి? ఇలా
ఈ మూవీ ఓరియంటెడ్ వచ్చేసి పబ్లిక్ అంటే ఒక ఫ్రెష్ మైండ్, ఒక వన్ వీక్ స్ట్రెస్ మొత్తం ఒక ఈడికొచ్చి మూవీకి వచ్చి ఒక టూ అవర్స్లో ఫ్రీ అయిపోవడము, అంటే ఫ్రీ అయిపోవడం జరుగుతుంది.
పబ్లిక్ ఏమున్నది?
కంపల్సరీ సినిమా సూపర్ హిట్ అవుతుందని నేను కోరుకుంటున్నా. చాలా బాగుంది మూవీ అయితే. లాస్ట్కి మూవీ క్లైమాక్స్ అనేది ఒక thirty second thirty minutes extreme ఉంటుంది, బాగుంటుంది మూవీ.
మన అవగాహన ఏముంటుంది మీకు?
ఒక నార్మల్గానైతే ఒక ఇంట్లో పట్టించుకోకుండా ఇంట్లో పట్టించుకోకుండా తాగి అడవులు తిరగడము అవి ఇవి చేసే వాళ్ళకు మూవీ కొంచెం కనెక్ట్ అయ్యి వాళ్ళు మళ్ళీ రీచ్ రీక్రియేటివ్ కొత్తగా కొత్తగా తయారయ్యినారు. Family oriented movie, any age యువకులైనా ఎవరైనా చూడొచ్చు మూవీ.
దాంట్లో ఏమో అర్థమైంది మీకు?
మాకు తాగుబోతులు అంటే ఏంది దాన్ని చూసి అర్థం చేసుకుంటారు.
Badmaash movie super entertainment movie. Family మొత్తం చిన్న పిల్లలు కాంచి పెద్దల వరకు చూడవచ్చు. సినిమా మూవీ చాలా బాగుంది. హండ్రెడ్కి హండ్రెడ్ హిట్ అవుతుందని కోరుకుంటున్నాను.
బద్మాష్ మూవీ ఇప్పుడే మా విలేజ్లో బాగున్నది, చాలా బాగున్నది. చాలా ఆర్గానిక్ కామెడీ ఉన్నది ఇందులో. ఒక విలేజ్ లో జరిగే ఒక గ్రామ గ్రామీణ నేపథ్యంలో జరిగే కుటీర పరిశ్రమలు అండ్ మన కుల వృత్తులలో ఉన్న అవకాశానికి ప్లస్ అవసరానికి మధ్య జరిగిన స్టోరీ ఇది. ఇది ఒక ఊరిలో ఉన్నటువంటి సాధారణ మనుషుల యొక్క కథలా ఉన్నది. అందరి నిజ నిజ జీవితాలకు చాలా దగ్గరగా ఉన్నది. ప్లస్ ఇది అందరూ చూడొచ్చు, చిన్నపిల్లల నుండి ప్లస్ ముసలాళ్ళ వరకు ఎంజాయ్ చేయొచ్చు. అందరు రండి అండ్ చూసి ఎంజాయ్ చేసుకోండి.
దర్శకత్వంలో చాలా అద్భుతంగా సినిమా తీశాడు. నేను ముఖ్యంగా చెప్పాలని ఏమనుకుంటా అంటే మన యాదాద్రి భువనగిరి జిల్లా ముద్దుబిడ్డ మన చేగూరు శంకర్ గారు ఫస్ట్ సినీ ఇండస్ట్రీలో ఒక తన తృణప్రాయంగా ముందుకొచ్చాడు. పబ్లిక్ కూడా మంచి కంటెంట్, కామెడీ, విలేజ్ వైజ్ గా మంచి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. కుటుంబ సమేతంగా పిల్లలు వచ్చి చూడొచ్చు. మన అందరం కూడా మన యాదాద్రి భువనగిరి జిల్లా ప్రజలందరూ వసుంధర థియేటర్ భువనగిరి దగ్గర పడ్డది. అందరూ వచ్చి చూసి శంకర్ సోదరుని ఆశీర్వదించండి. ఇలాంటి సినిమాలు ఇంకా భవిష్యత్తులో ఇంకా వందల సినిమాలు తీసేసి మన బిడ్డను, మన యాదాద్రి భువనగిరి బిడ్డను ఇంకా అంచెలు అంచెలుగా మన తెలంగాణ బిడ్డను యావత్ ప్రపంచానికి తీసుకుపోయే విధంగా మనం ఒక ముందంజలో ఉండాలని కోరుకుంటున్నాను. సినిమా మాత్రం బ్రహ్మాండంగా ఉంది. ఫుల్ హిట్. శంకర్ చేగూరు అయితే మస్తు తీశాడు. దానికి క్యారెక్టర్ కూడా మహేష్ అన్న కూడా చాలా అద్భుతంగా ఉంది. Super super cinema.
జరిగింది, చాలా బాగుంది. గ్రామీణ నేపథ్యంలో జరిగినటువంటి ఈ కథ చాలా బాగుంది, అందరికీ నచ్చుతుందని కోరుకుంటున్నాం. ప్లస్ ఒక గ్రామీణ నేపథ్యంలో జరిగే సాధారణ మనుషుల మధ్య ఉన్న కుటీర పరిశ్రమలు కానీ, కుల వృత్తుల్లో కానీ, వాళ్ళ నిజ జీవితంలో జరిగేటువంటి కథల గురించి, వాళ్ళు చేసే పనులు కానీ, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వాళ్ళ అవసరాల కోసం కానీ, వాళ్ళ కుటుంబం నడవాలన్నా వాళ్ళు చేసే చేయాల్సిన పనులు కానీ, జీవితాన్ని సాగే విధానంలో అవసరానికి అవకాశానికి అందులో అవసరం అవసరం ముఖ్యమా అవకాశం ముఖ్యమా అనే ఒక కథని చేగూరి శంకర్ ఎంచుకున్న విధానం చాలా బాగుంది. అందులో ఆయన మొదట తీసుకున్న షాట్ నుండి చివరి వరకు చాలా అద్భుతంగా ప్లస్ చాలా అత్యాధునికంగా ఉన్న స్టోరీని కొత్తదనంగా చూపెట్టి, కొత్త డైరెక్టర్ అయినా కానీ ప్రతి సన్నివేశాన్ని చాలా అర్థవంతంగా ఒక గ్రామీణ నేపథ్యంలో ఉన్న జనాలకి విలేజ్ లెవెల్ నుంచి సిటీ లెవెల్లో కానీ అర్బన్ అర్బన్ లెవెల్లో కానీ అర్థమయ్యే విధానం చాలా ఈజీగా చెప్పాడు. మ్యూజిక్ కూడా చాలా కొత్తదనంగా ఉంది. స్టోరీ ఇంకా ఇప్పుడే మొదటి మూవీ కాబట్టి ఇంకా ఫ్యూచర్లో మంచి మంచి చూస్తారని కోరుకుంటూ ఈ సినిమా అందరి ముందుకు వచ్చి చూడండి. మీరు ఒక్కరు చూసి ఒక పది మంది చెప్తే చాలా మందికి ఇది ప్రమోట్ అయ్యి సినిమా మంచి హిట్ అవుతుంది.